నమస్తే పిల్లలు, అందరికీ నమస్కారం. ఈరోజు మన పాఠం గొర్రె, 14వ పాఠం గొర్రె గురించి తెలుసుకుందాము. గొర్రె పాఠంలో ఏముందో ఒకసారి చూద్దాము, జాగ్రత్త వినండి. పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె, దున్నపోతు కన్న తల్లి బర్రె బర్రె, ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే, బట్ట మీద కాకిరెట్ట కర్రే కర్రే, మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, బురదలోన కాలు వేస్తే పుర్రే పుర్రే, ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, తొర్రి నోట్లో జావ పోస్తే జుర్రే జుర్రే. చూడండి, బాగుంది కదా పాట, గేమ్. పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె, దున్నపోతు కన్న తల్లి బర్రె బర్రె, ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే, బట్ట మీద కాకిరెట్ట కర్రే కర్రే, మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, బురదలోన కాలు వేస్తే పుర్రే పుర్రే, ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, తొర్రి నోట్లో జావ పోస్తే జుర్రే జుర్రే. బాగుంది. అయితే మనకు ఇక్కడ ఇందులోనే చిత్రాలు కూడా వేయడం జరిగింది. చిత్రాలు ఏంటిది? పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె. పొట్టేలు, ఇక్కడ గొర్రె ఇచ్చారు కింద చూడండి, బాబు పక్కన తొర్రి నోట్ల పక్కన. ఆ గొర్రె పిల్లల్ని కంటది కదా, అందులో ఆడజాతి ఉంటుంది, మగజాతి ఉంటుంది అన్నమాట. మగజాతిది ఉంటుంది కదా, కొమ్ములు తిరిగింది, దాన్ని పొట్టేలు అంటారు. ఆ పొట్టేల్ని ఎవరు కంటారు? గొర్రె కంటుంది. ఓకే, గొర్రె కంటుందన్నమాట. పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె. దున్నపోతు కన్న తల్లి బర్రె బర్రె. ఇక్కడ ఒక బాబు ఎక్కి కూర్చున్నాడు చూడండి, అది బర్రె. దాని పిల్లనే దున్నపోతు. నల్లగా అలా చిన్న కొమ్ములుండి చాలా బలంగా ఉంటుందన్నమాట దున్నపోతు. ఆ చిత్రాలు కూడా చూపిస్తాను. అదేవిధంగా ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే. ఇక్కడ బాబు పక్కన చిన్న చెట్టు ఉంది చూడండి, కాయలు కాస్తున్నాయి ముళ్ళు ముళ్ళులాగా, అవి ఉమ్మెత్తకాయలు చిన్నగా ఉన్నాయి కదా. ఆ ఉమ్మెత్తకాయ నాటు వైద్యంగా కూడా పనిచేస్తుంది. కానీ దాన్ని ఎక్కువ మోతాదు దాని కాయలు తిన్నట్టు కొరికి తింటే మాత్రం ఏంటి వెర్రిలేస్తుందట. అది ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే.
దాని తర్వాత బట్ట మీద కాకిరెట్ట కర్రే కర్రే. కాకిరెట్ట, బట్ట, మనం వేసుకునేటటువంటి ప్యాంటు షర్టు వేసుకొని బట్టలు తొడుక్కొని మంచిగా అలా పోతూ ఉంటే పైనుంచి కాకి రెట్ట వేసింది అనుకోండి, లేదా ఒక చెట్టు కింద నిలబడి ఉంటాం, పైన కాకులు కూర్చుంటాయి. కాకి రెట్ట వేస్తే అది ఏమైపోతుంది, మొత్తం కర్రగా అయిపోతుంది అనమాట. రైట్ కదా? రైట్. అదేవిధంగా మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే. మిరపకాయలు కొరికితే ఎలా ఉంటుంది? తీయగా ఉంటుందా? కాదు కదా, ఎలా సుర్రుమని మండుతుంది. కాబట్టి మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, మంటలేస్తుంది. బురదలోన కాలు వేస్తే పుర్రే పుర్రే. బురదలోన, ఇక్కడ చూడండి, ఒక పాప రిబ్బన్లు కట్టుకొని బురదలో దిగింది. ఆ బురదలో లోపల దిగితే కాలు బురదలోకి వెళ్తే కాళ్ళు లోపల దిగుతాయి అన్నమాట. అదే మనం వర్షాకాలంలో చూస్తుంటాం, పక్క నుంచి బైక్లు ఏమైనా పోతున్నాయి, దగ్గరలో బురద ఉందనుకోండి, అవి చిత్తి మన మీద పడుతుంది. పుర్రే పుర్రే అంటే అలా కాళ్ళు లోపల దిగడం అనేది జరుగుతుంది అనమాట. రైట్. అదేవిధంగా ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే. ఇక్కడ తొర్రె పళ్ళు ఇక్కడ ఇచ్చాడు మన కింద బాబు, ముంగట రెండు పళ్ళు లేవు, నవ్వుతున్నాడు కదా. తొర్రె సందు ఉంటుంది అనమాట. తొర్రె అంటే సందు. తొర్రె నోట్లో జావ పోస్తే జుర్రే జుర్రే. జావ, రాగి జావ, రాగి మాట అంటారు కదా, అది పలచగా కూడా ఉంటుంది, గట్టి కూడా చేసుకుంటారు కొంతమంది, పలచగా ఉంటుంది. అయితే ఆ జుర్రితే, ఆ నోట్లో పోస్తే, ఆ జావ నోట్లో పోస్తే ఏమవుతుంది, కింద కారిపోతున్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని జుర్రుకుంటారు, పైకి అనుకుంటూ జుర్రుతారనమాట. ఇది మన పాఠ్యాంశం. దీంట్లో గొర్రె గొర్రె ప్రాస పదాలు అనమాట. అవి గొర్రె గొర్రె, బర్రె బర్రె, వెర్రె వెర్రె, కర్రె కర్రె, చుర్రే చుర్రే, పుర్రే పుర్రే, తొర్రే తొర్రే, జుర్రే జుర్రే. రైట్. ఇవి ఇందులో రావతున్నటువంటి అక్షరాలు గుర్తించాలి. చాలా చక్కగా ఉంది కదా ప్రాస పదాలతో. రైట్. ఒకసారి కొన్ని చిత్రాలు మీకు చూపిస్తాను, ఓకేనా? రైట్. ఇవేంటి? మిరపకాయలు. మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే మంటలేస్తుంది కదా. ఒకటి బురదలోన కాలు వేస్తే పుర్రే పుర్రే. బురదలోన కాలు వేస్తే ఇలా కాలు కంటుకోవడము, అందులో నుంచి బైక్లో ఏమైనా పోతే చిత్తి మన పైన పడడము, కాళ్ళు కంటడము. ఇంకా లోపల ఊబి అని ఉంటుంది ఇంకోటి, అందులో కాలు వేస్తే అట్లనే మనిషి లోపలికి జారిపోతూ ఉంటాడు, లోపలికి కురుక్కుపోతూ ఉంటాడు అనమాట. రైట్. అదేవిధంగా ఉమ్మెత్తకాయ, ఉమ్మెత్త చెట్టు, ఇక్కడ పువ్వు, కాయలు అన్నీ మనకు కనిపిస్తాయి చూడండి కదా. ఇవి ఉమ్మెత్తకాయలు ఇలా చేస్తే కొన్ని నల్ల ఉమ్మెత్త చెట్టు ఉపయోగాలు, ఇవన్నీ వాటి యొక్క ఉపయోగాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైట్. అదేవిధంగా దున్నపోతు అనుకున్నాం కదా, బర్రె అక్కడ మనకు చిత్రం నుంచి దున్నపోతు ఇలా ఉంటుంది అన్నమాట. రైట్. అదేవిధంగా గొర్రెలు, గొర్రెలు ఇక్కడ ఒక మనిషి పట్టుకొని ఉన్నాడు కదా, కొమ్ములు తిరిగింది, అది పొట్టేలు అన్నమాట. మిగతావన్నీ గొర్రెలు. రైట్. ఇంకా ఈ విధంగా మనకు తొర్రి నోట్ల అంబలి పోస్తే అక్కడే ఉంది అంబలి, రాగి జావ అంటే మీకు తెలుసు. ఇవన్నీ కూడా జంతువులు, వాటి పిల్లలు ఏ విధంగా ఉంటాయనేటటువంటి అంశాన్ని ఇక్కడ మనకి పాఠ్యంలో పరిచయం చేయడం జరిగింది. ఇంకా ఏంటిదంటే తొర్రి పళ్ళు ఉంటే ఏం జరుగుతుంది కాబట్టి ఇందులో ప్రాస పదాలు గొర్రె గొర్రె, చుర్రే చుర్రే, పుర్రే పుర్రే, కర్రే కర్రే ఇలా ఇవ్వడం జరిగింది. ఈ జాగ్రత్త మీరు గమనించండి. ఓకేనా? గేయం నేర్చుకోండి. ఓకేనా పిల్లలు? Thank you.